శ్రీ లలితామాత దేవాలయంలో లలితోపాఖ్యానం జైత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలో గల పొలాస శివారు ప్రాంతంలో గత ఏడాది క్రితం ప్రతిష్ఠించిన నూటెనిమిది శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో మాస ఉత్సవాల్లో భాగంగా ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ గారిచే ఏడు రోజుల పాటు జరపత్రాల పెట్టిన లలితోపాఖ్యానం ఈ రోజుతో మూడవ రోజుకు చేరుకుంది బ్రహ్మశ్రీ తిగుళ్ళ శర్మ గారు లలితాదేవి వైభవం గురించి ఎంతో చక్కగా వివరించారు ఈరోజు దక్షయజ్ఞం దక్షయజ్ఞ విద్వాంసం దేవతల ప్రార్థన లలిత ఉద్భవం లలితా పరమేశ్వరి పట్టాభిషేకం బండాసుర జననం బండాసుర పట్టణ నిర్మాణం పట్టాభిషేకం బండాసుర సైన్యంపై యుద్ధ సన్నాహం ఘట్టాలను విశ్వశర్మ గారు కండ్ల కట్టినట్టు వివరించారు అనంతరం భక్తులకు పండ్లు అల్పాహారం ప్యాకెట్లు అందజేశారు ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకురాలు చెల్లం స్వరూప సత్తయ్య కమిటీ సభ్యులు ట్రస్ట్ సభ్యులు భక్తులు మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం తెలిపారు అంటే నేను జన్మించక ముందు వాణికి ఏం వర్ణం ఇచ్చినానంటే నేను పరమేశ్వరుణ్ణి పెళ్లి చేసుకుంటానని చేసుకుంటాననిచ్చినాను వానికి జ్ఞానం లేదు సరే మరి ఈయన కూడా నన్ను దాక్షాయని అంటున్నాడు దాక్షాయని అంటే పరమేశ్వరుణ్ణి నిందించిన వాణి యొక్క కూతురు అని నన్ను తిడుతున్నాడు ఈయన తిట్టకడ నేనేం చెయ్యాలి అనగానే ఆమె ఒక్కసారి కళ్ళు మూసుకునేసరికి ఒక భీకర రూపం అందులో నుంచి సౌమ్య రూపం పోయింది సతీదేవి ఇప్పటి వరకు అద్భుతమైన రూపం ఉండేది సతీదేవి అద్భుత రూపాన్ని చూసిన తర్వాత ఈయన ఈ మాట అనగానే ఆమెలో నుంచి ఒక దివ్య శక్తి బయటకు వచ్చింది పెద్ద నాలిక బయట పెట్టింది ఎనిమిది ఉన్నాయి కపాలమాల వేసుకున్నది కాలును ఒక్కసారి పైకెత్తింది పైకెత్తాయని చూసినాడు శివుడు ఈయనకు భయమైపోయింది ఇంత ఉగ్రరూపం అమ్మవారిని అని చెప్పి కళ్ళు కూసుకున్నాడు కళ్ళు కూసుకునేసరికి మళ్ళీ కళ్ళు కళ్ళు తెరిచింది ఇటువైపు తిరిగినాడు అక్కడ ఇంకొక రూపం కనిపించింది అటువైపు తిరిగినాడు అటు రూపం కనిపించింది ఇంకోవైపు ఇట్లా ఎనిమిది దిక్కుల చూస్తే ఎనిమిది దిక్కులు రూపం కనిపించింది ఆ రూపాలతో భయపడుతున్నాడు ఈయన పైకి వెళ్ళినాడు పోని ఇక్కడి నుంచి తప్పించుకుందామని పైన ఒక రూపం కిందికి దిగుదామనుకున్నాడు కింద ఒక రూపం ఉంది అప్పుడు కళ్ళు మూసుకొని తెరిచేసరికి మన పైన ఎత్తాగైతే ఉందో అమ్మవారు మహా త్రిపుర సుందరి మహత్త రూపంగా కనిపించింది కనిపించగానే నీవు ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక సౌమ్య రూపం ఉంది కదా ఈ ఎనిమిది దిక్కుల ఈ రూపాలు ఏంటివి అని అడిగిన ఏమిటంటే నీకు ఏం తెలియని వాళ్ళ మళ్ళీ నన్ను అడుగుతావెట్టి యజ్ఞానికి పోతానంటే వద్దన్నావు దాక్షాయని అన్నావు నా యొక్క ఆవేశము ఏ విధంగా ఉందో అవే పని దిక్కుల చూపెట్టినవి మనం మొట్టమొదటి రోజు చెప్పుకున్న పది దశామహా విద్యలు ఆ విద్యల స్వరూపమే ఈ పలి అని చెప్పి యజ్ఞానికి బయలుదేరింది అమ్మవారి వెంబడి నంది నందితో పాటు గణాలన్నీ బయలుదేరినాయి యజ్ఞశాలకు ప్రవేశించగానే అందరినీ చూసింది జగన్మాత ఎవరైనా పలకలిస్తారేమో తండ్రి పిలవలేదు పర్వాలేదు కనీసం తల్లి అయినా ఒక మాట చెప్పాలి కదా అని తల్లి దగ్గరికి వెళుతుంటే దక్షుడు అన్నాడు నేను పిలువని ఆవిడతో నువ్వు మాట్లాడకూడదు ఒక కంకణం కట్టుకున్న దీక్షా కంకణం కనుక మాట్లాడకూడదు అన్నాడు చెల్లెళ్ళు ఉన్నారు చాలా మంది వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి పలకరిస్తుంది పాప పలకరించిన ఎవరూ పలకడం లేరు దేవతల దగ్గరికి వెళ్ళింది ఇంతమంది దేవతలు ఇంతమంది పెద్ద సభలో అందరు కూర్చున్నారు శివుడు లేనటువంటి యాగము చేస్తుంటే ఈ యాగం పనికిరాలనేటువంటి ఒక విషయం మీకు చెప్పడానికి ఎవ్వరికి జ్ఞానం లేదా అని చెప్పేసి అందరిది కోపపడ్డది జగన్మాత అందరూ చెప్పినారు వర్తన్న కూడా మీ నాన్నగారు ఇది చేస్తున్నాడు కానీ ఈమె ఎందుకోసం వచ్చింది అంటే సంకల్పం ద్వారా అమ్మవారు అక్కడికి వెళ్ళడం ఇదంతా అమ్మవారికి కలిగే దోషము కాదా అంటే అప్పుడు వ్యాసపులువ దేవతలంతా నిలిచి ఉంటారు శాస్త్రం ప్రకారం జరగనటువంటి ఒక యజ్ఞం కానీ కార్యం కానీ పూజ కాని ఏదైనా సరే అక్కడికి వచ్చిన దేవతలు ఉన్నప్పటికీ వాళ్ళిచ్చే ఫలితానికి వ్యతిరేక ఫలితాన్ని ఎవరిలో చలనం లేదు చెప్పేంత చెప్పినారు ఈమె ఏం చేసింది అప్పటికప్పుడు ఈమె బాధ ఏమిటి అంటే నా మెడలో కట్టినటువంటి ఒక మాంగళ్యం నా భార్య అని నా భర్త లేవు కనుక నాకు ఈ దేహం అవసరం లేదు అని ఎవడిగో పుట్టిన దాన్ని అని నన్ను అన్నాడు కనుక ఈ దేహం అప్పటికప్పుడు తన శరీరాన్ని ఇంద్రియాలన్నింటినీ మనసులోకి తెచ్చుకున్నది కళ్ళల్లో నుంచి ఒక చిన్న అగ్నిని వెలిగించింది అందులో ఆహుతి అయింది ఆహుతి అవ్వగానే అయిపోయింది నంది గణాలందరూ వచ్చి వీళ్ళ పైన యుద్ధం చేస్తుంటే నంది వెళ్ళి చెప్పినాడు పరమశివుడికి శివ దక్షయజ్ఞంలో సత్యాన్ని మొత్తం నాశనం చేయబడ్డాడు వీరభద్రుడు వీరభద్రుడితో సహా గణాలన్నీ కదిలినాయి దక్షయజ్ఞ వాటిస్తానని ఆయన యుద్ధం చేస్తూ ఏమి ఆలోచించే అవసరం లేదు శివుడు వేరు నేను వేరు కాదు ఆయన చెప్పవలసిన పని లేదు మా ఇద్దరి మధ్యన అభేదము లేనే లేదు శివాల విష్ణు రూపాన్ని శివరూపాన్ని విష్ణువెత్ దర్శన చక్రం మరి ఇప్పుడు ఇది నా కడుపులో ఉంది అంటే వెయ్యి మనం కానీ అనంతం ఎన్ని వేసినప్పటికీ ఒక పుష్పం తగ్గిపోతుంది ఏం చెయ్యాలి విష్ణుమూర్తికి అర్థం కాలేదు అయితే మూడో కన్ను పెట్టినందుకు సాక్షాత్తు విష్ణుమూర్తికి సుదర్శన చిత్రాన్ని వీరభద్రుడి సావిత్ర వచ్చి బాహ్య బాహ్యాంధకార కోటి సూర్యుల ప్రకాశం అంతా దివ్య తేజస్సుగా వెలిగి నిరంతరము తెలుగుతోనే ఉంటుందంట సుదర్శన చిత్రం అటువంటి సుదర్శన చిత్రాన్ని తీసుకున్నాడు తీసుకొని ఈయన యజ్ఞాల్లో వచ్చినటువంటి రాక్షసులందరినీ దేవతలను ఋషులను ఎట్లా కనిపిస్తే అట్లా కొట్టి శివరికి దక్షిణ యొక్క తలను నుండి వేసేసరికి ఆయన భార్య ఉంది ఇదంతా లీలగా చూస్తూ బాధపడుతున్నాం మన మనసులో ఏముంటుందంటే మనం కష్టపడుతున్నాం మన పిల్లలు కష్టపడకూడదని శ్రీమాత్రీనమ్మ ఈరోజు అమ్మవారి ప్రసాదంగా మొదటిగా వారి పేరు చెప్పారు yeah, yeah. గిరీతర భక్తుక్ష విషమ శివ మంగళం గిరి क्षण त्रय नमस्कार గురువుతో సమానమైన వారితో లలిత వైభవం ఈ రోజుకు మూడో రోజు అమ్మ వైభవం గురించి అద్భుతంగా కార్యక్రమం జరుగుతుంది అసలు అమ్మవారి గురించి ఎలా ఉంది అంటే ఆమె ఎలా ఉద్భవించింది అందరికీ తెలుసు అమ్మ పూజలు చేస్తున్నాం అమ్మ నామస్మరణ చేస్తున్నాం అమ్మ సత్సంగా పెరుగుతున్నాం కానీ అసలు అమ్మ ఎలా వచ్చి ఈ లోకానికి ఎందుకు వచ్చింది అది తెలియాలంటే అమ్మవారి ఏం వినాలి అమ్మవారి వైభవం వినాలి అమ్మవారి వైభవం నూట ఎనిమిది శ్రీచక్ర సైత శ్రీలలితామాత దేవాలయంలో అద్భుతంగా మూడో రోజు అమ్మనే వచ్చిన అన్న భావనతో సువాసనలతోని మళ్ళీ వచ్చే భక్తులతోని సందడిగా ఈరోజు కార్యక్రమం ఎంతో ఆనందంగా ఆనందదాయకంగా జరిగింది మాత్రయనమా సర్వమంగళమాంగళ్య సర్వార్థ సాధికే దేవి నారాయణ మోస్తుంది సర్వ పరబ్రహ్మ పరబ్రహ్మస్వరూపమైతే అన్ని బ్రహ్మాండాలను ఏలేటువంటి ఒక బ్రహ్మాండ నాయకి జగిత్యాల జిల్లాలోని గోదావరికి వెళ్ళేటువంటి ఒక దారిలో అద్భుతమైన పౌరస్య కురల్లో తనంతట తానే నిలవాలనే ఆమె సంకల్పము చేత ఒక సత్సంగంగా అయిన రీతిలో తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి ఒక నూట ఎనిమిది శ్రీచక్ర సహిత లలిత అమ్మవారి యొక్క ఆలయం సుమారు మూడు సంవత్సరాల క్రితం మనం ఇక్కడ ప్రతిష్ట చేసుకొని భక్తులందరికీ కొంగు బంగారమై అలరారుతూ సేవలు అందించుకుంటున్నటువంటి ఒక జగన్మాత ఆలయంలో లోక కళ్యాణ తమ ఆమె యొక్క వైభవాన్ని అందరికీ తెలియజేయాలనేటువంటి ఒక సేవా సమితి సత్సంకల్పం చేత ఒక ఏడు రోజులు ఉపాఖ్యానం బ్రహ్మాండ పురాణంలోని లలిత ఉపాఖ్యానాన్ని అందరము కలిసి శ్రవణము చేసుకుందాం అనే సద్భావన చేత అద్భుతమైన ఆనందదాయకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాడు అందులో మూడో రోజులో భాగంగా సాక్షాత్తు జగన్మాత ఉద్భవించి భాసుర సైన్య సైన్యంలో యుద్ధం ప్రారంభం చేసేటువంటి యొక్క అద్భుత విషయాలన్నీ మనం ఈరోజు చెప్పుకొని విని ఉన్నాం అందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగభాగ్యాలు కలిగి సర్వ జగత్తు అంతా చైతన్యంతో నడుస్తుంది కనుక ఆ చైతన్యం ధర్మ మార్గం వైపు అమ్మనే నడిపించి పునరావృతి రహిత శివ సారుజ్యాన్ని జగన్మాత ప్రసాదించాలని వచ్చి విన్న వాళ్ళకి చూసిన వాళ్ళకి చూపించిన వాళ్ళకి లలితామాత యొక్క పరిపూర్ణ ఆశిస్సులు నిరంతరం ఉండి లోకంలో మంచి వర్షాలు పడి పాడి పంటలు పండి సర్వ జగత్తంతా ఆనందదాయకంగా ఉండాలని మనసావాచ కర్మణ అమ్మను ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమం ఇంకా మూడు రోజులు కొనసాగుతుంది శుక్రవారం రోజున అమ్మవారి యొక్క ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేసినారు కనుక అవకాశం కలిగిన ప్రతి ఒక్కరిని పేరు పేరున సేవాస్మితి వారు ఆహ్వానిస్తూ అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నారు శ్రీమాన్ రే నమ